Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ telugu అమ్మాయిని, ఆంధ్ర పిల్ల 762 ఛానల్లో ఇవాళ నేను చూపించే రెసిపీ దుబాయ్ వాళ్ళ అరబిక్ స్టైల్లో మజ్బూజ్ అన్నం ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా అరబీ వాళ్ళ స్టైల్లో ఎలా చేయాలో మీకైతే అర్థమవుతుంది. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఈ ప్రాసెస్ లాగైతే వెళ్ళిపోదాము. 2 చికెన్ ఉంటుంది కదా, 2 ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకొచ్చుకోవాలి. తర్వాత మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వాటర్లో వేసేసుకొని తర్వాత చెక్క, లవంగాలు, ఏలకులు అన్నీ బిర్యానీ మసాలాకు సంబంధించినవి అన్నీ వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ పసుపు, ఇంకా మసాలా పొడులు వేసుకోవాలన్నమాట. జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి, ఇంకా చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ఇవన్నీ పౌడర్లు ఉంటాయి కదా, కొంచెం కొంచెం కారం పొడి అన్నీ వేసుకొని కలుపుకొని కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే తర్వాత మనం ఇప్పుడు దీనిలోకి డక్కూస్ అయితే తయారు చేసుకున్నాము. ఈ అరబీ వాళ్ళ స్టైల్లో డక్కూస్ అంటే ఏంటో చాలామందికి తెలియదు కదా. 2 టమోటాలు వేసుకొని తర్వాత ఇందులో 2 ఎల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, డక్కూస్ ఉంటుంది కదా అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం చిటపట్లాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమం ఇందులో వేసేసుకొని కలుపుకుంటూ ఉంటే మనకి ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న కప్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంకా మనకు చికెన్ ముక్క కూడా ఉడికిపోయింది. చూసారా, చికెన్ ముక్క మనకు ఉడికిపోయింది. ఇది ఉడకడానికి కనీసం 20 మినిట్స్ పడుతుంది. పక్కకైతే ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ ఉంటుంది కదా, ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. అయితే ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత మసాలాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని ఓన్లీ చెక్క, లవంగాలు ఆ వాటర్లో వేసేసుకోవాలి. మిగతాటన్నీ పాడేసేయాలి. ఇప్పుడు ముందుగా మనము రైసు ఉడకపెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేగిన తర్వాత ముందుగా నేనైతే బాస్మతి రైసు 2 కప్పులు నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాను అనమాట. ఇప్పుడు మన వాటర్ ఉంటుంది కదా, దానికి వాటర్ రైస్ బట్టి ఎంత వాటర్ వేసుకోవాలో అంత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వేసుకోండి మీరు. నేనైతే అందాజుగా వేసాను అనమాట. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకోవడానికి మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. దీనికోసము ఒక 2 టీ స్పూన్ల సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత గరం మసాలా పొడి, కారం పొడి, కొంచెం కలర్ పొడి వేసుకొని నిమ్మకాయ పిండుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మసాలా కలుపుకొని, ముందుగా మనకు చికెన్ ముక్కలు ఉడికిన తర్వాత పక్కన ఉంచుకున్నాం కదా, వాటికి మంచిగా రాసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని, తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేపుకుంటూ ఉంటే చిన్నగా స్లిమ్లో వేపుకోవాలన్నమాట. రెండు పక్కల కలుపుతూ వేపుకోవాలి. ఇప్పుడు మనం అయితే రైస్ చూద్దాము. మనకు రైస్ కూడా అయిపోయి ఉంటుంది. స్లిమ్లో అయితే పెట్టాను అనమాట. చూసారు కదా, రైస్ కూడా ఎంతో పొడి పొడిలాడుతూ గుమగుమలాడిపోతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా మనకి చికెన్ ముక్కలు కూడా ఆల్మోస్ట్ డన్ అయిపోయాయి అనమాట. ఇవి వచ్చి స్లిమ్లోనే, మంట పెద్దది పెడితే మాడిపోతుంది అనమాట. డన్ అయిపోయింది. ముందుగా రైస్ అయిపోయింది కదా, రైస్లో తీసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన అరబీ వాళ్ళ స్టైల్లో, దుబాయ్ వాళ్ళ అరబీ స్టైల్లో మచ్చిబూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.